దేవలం దైవదారాబలం చంద్రబలం దైవ విద్యాబలం దైవబలం దేవ లక్ష్మీపదే దేంగ్రేగం స్మరామి. యత గాతుం యజ్ఞ నిదానంగా గాతుం యజ్ఞపదే దైవే స్వస్తి రస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం చ గాతు భేషజం షన్న అస్తు ద్విపదే షంచతుష్పదే. ఓం శాంతి శాంతి. సవాపం విశ్వతో అమృత్వాద్య తిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం వెచ్చ భవ్యం ఉదామధ్యాయాగం శవర్గః పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివే త్రిపాదోత్తౌదయస్పురుషః పాదోస్య భవాత్మనః రద్దవే సప్తాస్యాదన్వరిదయः శాగ్నిశ్చారాష్కంధారయతాం ధ్రువం. మా కులపతి గారు సుముహూర్తకాలే సూర్యాదీనామత్యంత శుభబలాబలాభాప్తేరస్తు అద్య సంబోధ పృథివ్యరసాజ్య విశ్వ. మీరు అటు అటు ఫేస్ పెడితే ఇటు పడమర ఫేస్కి వేసేస్తాం. ఆవరణా ధ్రువందేన బృహస్పతి ధ్రువంద్ర ఇంద్రశ్చాగ్నిశ్చారాష్ట్రంధారయతాం ధ్రువం. సుముహూర్తకాలే సూర్యాది.
చూడు మేడం, ఫస్ట్ కంగ్రాచులేషన్స్
నాకు సార్ చెప్పిన నేను చెప్పాలి.
మీకు ఇరవై నాలుగు గంటలు చెప్తూనే ఉంటాను.
మా బావేడి.
కొంచెం ముందుకు జరగయ్యా, స్టాప్ చేస్తా చేసి దాని మీద
మా థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ మేము ఇంప్లిమెంట్ చేస్తాం. కొంచెం జరగండి అయ్యా.
పడకుండా
అనుకూలమైనదినై ఉన్నది. దేవుడి మాట.
దేవుడి మాటలను మన వినికిడిని దీవించును గాక. ముగింపు ప్రార్థన మన మధ్యలో రెవరెండ్ మోహన్ రెడ్డి పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. పాస్టర్ గారు
గోవిందా నాన్న ఫ్యాన్ బంద్ చేసి ఉడకపోస్తుంది అసలు. గోవిందా విష్ణు వామన వాసుదేవేంద్ర హరయే నమ శ్రీకృష్ణాయ నమః. దీపం దగ్గర అక్షంతలు నమస్కారం చేయండి. రెండు పూలు పెట్టమ్మ అక్కడ. శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. గణపతి దగ్గర అక్షంతలు వేయండి.
కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన, నీకు స్తోత్రాలు. మా మహబూబాబాద్ నియోజకవర్గాన్ని మీరు ప్రేమించి ప్రభువా నాయన, గౌరవ ఎమ్మెల్యే గారికి నాయన డాక్టర్ మురళీ నాయక్ గారిని ప్రభు మీరు ఎన్నిక చేసుకొని ప్రజలకు సుభిక్షమైన పరిపాలన ఇవ్వడానికి ప్రభు మీరు కృప చూపించిన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నా తండ్రి, ఈ రోజు నాయన వారి యొక్క క్యాంప్ ఆఫీసును ప్రభు ప్రారంభించడానికి తండ్రి నాయన నీకు స్తోత్రాలు. నా ప్రభువా, మరి దైవజనులుగా నాయన ప్రభు నా తండ్రి మమ్మల్ని ఆహ్వానించేందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. కృప చూపించండి, కనికరించండి ప్రభువా, నీకు స్తోత్రాలు. అయా మరి ఈ యొక్క ప్రాంగణంలో తండ్రి వారు వారికి మంచి ఆరోగ్యం ఇవ్వండి, వారి కుటుంబాన్ని ప్రభువా మీరు ఆశీర్వదించండి ప్రభువా, నీకు స్తోత్రాలు. ఇందులో ప్రభు నాయన వారు మంచి జీవనం కొనసాగించడం ప్రభు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. నీ యొక్క ప్రభావం ఇక్కడ తోడుగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీ సేవకులుగా.
ముందు రెవరెండ్ గురుకుల గారు దేవుని వాక్యాన్ని చదువుతారు. మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయము మొదటి రెండు వచనాలను మూడు వచనాలను చదువుకుందాం. మొదటి తిమోతి
నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాము.
Okay sir.